మనుషులు రమనేసే డిటైల్ అయితే నీకు నాకు అధికారం ఉంది ఇక్కడ కానిస్తానంటే నీకు నాకు తెలవక ఇన్న తెలవదా నేను నా రేటింగ్ నరసండి నీకు తెలవదా నున్న ఇక్కడ నున్న ఇక్కడికి సార్ ఏమైంది ఇది నా పేరు తీర పోయె హే తీర పో నా తమాషాలు పడుతున్నా కల్పులు తీసుకుని లోపల పని చేస్తున్నారు సంజనర్ పని చేసుకోమని అరు చెపిండు ఓవర్ చెప్పిండు మీకు జాయింట్ కలెక్టర్ ట్రైకర్ కా చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టె ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టె కర్గి ఇదే ఏనికి పో బుత్తుందా ఏం పని చేస్తున్నావు దా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఆగు అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు

అవును ఎక్కడ రాస్తున్నారు అంగ ఎక్కడ తీసుకుంటావ్ థర్డ్ బస్ ఎనికొటికి చెప్తున్నా సార్ సార్ వస్తున్నా ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిజినారా ఎమలేగా మాట్లాడుతున్నా సార్ అమీ థర్డ్ బస్ ఎని తీసుకురామని చెప్తున్నా అక్కడ లోపటికి హలో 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 ఇమీ థర్డ్ బస్ ఎని తీసుకురాపిచ్చుకోవచ్చా దేశీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాల్ నగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక్క నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈజ్ దర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాకు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల चेन मैडम वी हैस टू बी सस्पेंडेड मैडम मोस्ट क्रिमिनल इकडे जेसी गारु इ इज एक्सेप्टेबल కాదు థర్డ్ పర్సన్ లోపడికొచ్చి రాస్తే సందెనాడు ఇట్లా రాస్తా సందెనాడు అది కూడా సందెనాడు ఎట్లా గాని కదరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందెనాడు దొరికినా తలుపు లాక్ చేసుకొని చేసేదానికి సందెనాడు కూస్తా రైనా ఇంకొకటి థర్డ్ పర్సన్ నీ ఓరిన 200 రా లోపడికి తినమ లన తున లోబడ నేను రెడైనర్ చూసనా స్టూడెంట్స్ సార్ ఆయన కూసో ఆయన దొరికింది ఇక్కడ ఇంగ్లీష్ ఇంగ్లీష్ గారు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ నేను యాక్షన్ తీసుకుంటారా లేకపోతే నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఐ థింక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్ థింగ్ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చే మా ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

వెళ్తానని ఆరోగ్యం సింగ రాక ముందే సైన్ చేపించి ఇచ్చేసిండు నేను గుత్తాయించుకొని తిని అప్పుడు నేను కొట్లాడి కొట్లా అవి చేపించి సైన్ చేపించాడు గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గర పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు అతను సైన్ చేపించిన నా దాన్ని వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు

ఏమర సార్ నేనే ఇన్ ది రిటైర్మెంట్ అన్నగ అసలు నాది అప్పుడు కేసీఆర్ టైం లో పెట్టుకున్నాను చాలా మరి ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చినంగా వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట ఓ కొట్టి రెండు మూడు నెంబర్ టూ సెవెంటీ ఫైవ్ కొంచెం ల్యాండ్ ఉన్నాయి మనకి